ఏయ్ ఒకటి నలభై ఐదు బజ్జి సంతనాగలాపురం. గెలిం కట్టుకొని డబ్బులు ఈయన వాళ్ళు. ఇట్లా ఇప్పుడు ఎట్టుండవు అట్టే ఇట్లే ఇంటికాడ కాడింది.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై. గోపాల్.
బా అయ్ అయ్యి సరే గెలిం కట్టుకొని డబ్బులు ఈయన తమ్ముడు ఇప్పుడు ఎట్లుండవు అట్లే.
శుక్రవారం జరిగినటువంటి తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జరిగినటువంటి ఎద్దుల సంతలో అన్నగారు చెప్పినటువంటి పళ్ళు కూడా చూశారు కదా, మీకు ఆల్రెడీగా ఏ విధంగా ఉందని నేరుగా అయితే మీరు అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఇదే జత కాక ఇలాంటి జతలు కూడా అన్న దగ్గర నేరుగా లభిస్తాయి. అదేవిధంగా మరి ఇక్కడ వచ్చినటువంటి అన్నగారు ఇప్పుడు జాతర కాలంలో మరి వచ్చేసరికి ఉంది ఆ జాతరకి
వస్తుంది తలకాయ.
తలకాయ కొండకు వస్తారు. అక్కడ నుంచి మీరు టర్న్ ఓవర్ చేస్తారా?
అక్కడ నుంచి ఇటుకి రారాకి దింపుతాం.
రారావు దింపుతారు. ఎప్పుడు జరుగుతుంది?
ఇరవై ఐదు
మార్చి ఇరవై ఐదు.
ఇరవై ఐదు
మార్చి ఇరవై ఐదు తారీఖున రారావి జాతర పెద్ద అంగ వైభవంగా జరుగుతుంది. ఎవరైనా రాదలుచుకోవాలి. సరుకు ఎలా ఉంటుంది అంటే ఆడ రారావిలో రారావి సరుకు ఎలా ఉంటుంది
దండిగుంటా, దండి కలుస్తుంది.
అంటే పళ్ళ వరుస ఎద్దుల వరుస?
పళ్ళు వరుస ఎక్కువ,
పళ్ళ వరుస. అప్పుడు కూడా ధరలు ఏ విధంగా ఉంటాయి?
ఒకటిన్నర వరకు ఉంటుంది.
ఒకటిన్నర. అప్పుడు కూడా సరుకు నాణ్యం ఉంటుందా?
ఉంటుంది.
మీ పేరు?
ముదుకప్ప డెబ్బై పదమూడు ఇరవై మూడు డెబ్బై ఐదు డెబ్బై నాలుగు.
ముదుక. మీ నెంబర్ చెప్పండి. ఓకే. మీ దగ్గర సరుకు ఎలా ఉంటుంది?
మా దగ్గర ఇప్పుడు ఇంటి దగ్గర ఒక జత ఉండవి, మళ్ళీ ఒక లోడ్ దింపుతాం.
ఓకే లోడ్.